నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. జర్నలిస్టుల సమస్యలపై నిరంతరం పోరాడుతూ జర్నలిస్టుల సంక్షేమం కోసం వారి పక్షాన నిలిచిన ఏకైక జర్నలిస్టు సంఘం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ టీడబ్ల్యూజేఎఫ్ అని రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య, బొసవ పున్నయ్య అన్నారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్ నియోజకవర్గ టీడబ్ల్యూజేఎఫ్ అధ్యక్షులుగా గంగి కృష్ణ, కార్యదర్శిగా రామచంద్రమూర్తి, కోశాధికారిగా నరేష్ పదమూడు మంది సభ్యులతో ఏకగ్రీవంగా కమిటీని ఎన్నుకున్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కొత్త చైర్మన్ ఐఏఎస్ అధికారి బుర్ర వెంకటేశం నియమితులయ్యారు. డిసెంబర్ మూడుతో ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డి పదవీకాలం ముగియనుంది. ఈ మేరకు వెంకటేశంను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నిన్న రాంపల్లి దాయర గ్రామంలో గంగి మల్లేష్ మాజీ సర్పంచ్ ఇటీవల తాను చేసిన సేవలకు గాను గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా గ్రామ ప్రజలు, యువత, వివిధ వర్గాల నాయకులు, గంగి బ్రదర్స్ పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల సమర్పించి గంగి మల్లేష్ ని గ్రామ పెద్దలు, వారి కుటుంబ సభ్యులు శాల్వాతో సన్మానించి అభిమానం చాటుతూ గంగి మల్లేష్ కి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంగి నాగేష్, గణేష్, ప్రభాకర్, మాజీ కీసర మండల అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు గంగి ఆంజనేయులు, గంగి శ్రీకాంత్, సాయి కిషోర్, సాయి కిరణ్, సుధాకర్, జన్నారం కాలనీ నుండి సుదర్శన్, నరసింహ, బాను, షరీఫ్ బాయ్, మామిని నరసింహ, వెంకటేష్, రాంపల్లి భాస్కర్, శ్రీనివాసు, బిట్ల సురేష్, చొక్కపురం సురేష్, ముక్క కుమార్, ముక్క కృష్ణ తదితరులు పాల్గొన్నారు. శబరిమలకు పోటెత్తిన అయ్యప్ప భక్తులు, వేలాది మంది భక్తులతో కిక్కిరిసిపోయిన క్యూలైన్లు. పంబా నుంచి సన్నిధానం వరకు వేచి ఉన్న భక్తులు. అయ్యప్ప దర్శనానికి ఆరు గంటల సమయం. గత ఏడాదితో పోలిస్తే రెట్టింపు సంఖ్యలో శబరిమలకు భక్తులు. రోజు ఎనభై వేల మందికి పైగా వచ్చే భక్తులకు దర్శనానికి ఏర్పాట్లు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మావోయిస్టుల పేరుతో బ్యానర్లు ఏర్పాటు చేయడం కలకలం రేపింది. చర్ల మండలం పూసుగుప్ప వద్దిపాడు ప్రధాన రహదారిపై రొట్టెంత వాగు సమీపంలో ఆజాద్ పేరుతో ఈ బ్యానర్లు వెలిశాయి. ఇందులో డిసెంబర్ రెండు నుంచి ఎనిమిదవ తేదీ వరకు తలపెట్టిన పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. నాగారం పురపాలక సంఘం కార్యాలయం నందు మున్సిపల్ చైర్మన్ కౌకుట్ల చంద్రెడ్డి అధ్యక్షతన ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంకు అత్యవసర సమావేశం. ఈ కార్యక్రమంలో vice chairman Bandari Mallesh Yadav, commissioner Bhaskar Reddy, కౌన్సిలర్లు, కార్యాలయం సిబ్బంది పాల్గొన్నారు. ఎన్టీపీసీలో సేఫ్టీ విభాగంలో అసిస్టెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు యాభై, వేతనం ముప్పై వేల నుండి లక్ష ఇరవై వేల వరకు. దరఖాస్తు చివరి తేదీ డిసెంబర్ పది. ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో అత్యంత నిరుపేదలకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ముఖ్యంగా దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగు భూమి లేనివారు, పారిశుద్ధ్య కార్మికులు ఇలా ప్రాధాన్యత క్రమాన్ని ఎంచుకోవాలని చెప్పారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సలహాదారు నరేందర్ రెడ్డితో కలిసి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విధి విధానాలు, లబ్ధిదారుల ఎంపిక తదితర అంశాలపై సీఎం ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించి పలు సూచనలు చేశారు. ఇప్పటికే కేంద్ర నిఘా వర్గాల్లో పవన్ ను హెచ్చరించినట్లు సమాచారం. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన కారకుడైన పవన్ ను కొందరు టార్గెట్ చేసినట్లు నిఘా వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ఏ మూల నుంచి అయినా, ఏ క్షణం అయినా ఆయనకు ప్రాణానికి ముప్పు వాటిల్లే ప్రమాదం ఉందని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు ఫైనల్ రేసు చాలా ఉత్కంఠగా మారింది. భారత్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా, శ్రీలంక, న్యూజిలాండ్లు ఫైనల్ రేసులో ప్రధానంగా పోటీగా నిలిచాయి. తాజాగా పెర్త్ టెస్టులో ఆస్ట్రేలియాను ఓడించి పాయింట్ల పట్టికలో టీమిండియా మొదటి స్థానంలో నిలిచింది. దేశంలోనే తొలిసారిగా హైడ్రోజన్ తో నడిచే రైలు ట్రయల్ రన్ త్వరలో హర్యానాలోని సోనీపట్ స్టేషన్ల మధ్య నిర్వహించనున్నారు. ఎనిమిది ఎనిమిది కోచ్లు ఉండే ఈ రైల్లో రెండు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ప్రయాణించవచ్చు. గరిష్ట వేగం నూట పది కిలోమీటర్ పర్ అవర్ ఉంటుంది. ఈ ట్రైన్ డిజైన్ ను ఆర్డీఎస్ఓ రూపొందించింది. ప్రస్తుతం దీనిని నమో గ్రీన్ రైలుగా పిలుస్తున్నారు. కాగా ప్రపంచంలో జర్మనీ మాత్రమే ప్రస్తుతం హైడ్రోజన్ ట్రైన్లు నడుపుతుంది. అమెరికాలో కాల్పులు, మరో తెలుగు విద్యార్థి మృతి. చికాగో వద్ద దుండగులు జరిపిన కాల్పుల్లో ఖమ్మం జిల్లా రామన్నపేటకు చెందిన ఎంఎస్ చదవడానికి నాలుగు నెలల క్రితమే యుఎస్ వెళ్లిన నూకారపు సాయితేజ ఈ ఘటనలో మృతి చెందాడు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.